ఉండవల్లి శ్రీదేవక్క పేకాట్కి మీకు ఎటువంటి సంబంధం లేదని చెప్తా ఉన్నారు పేకాట సందీప్ ఆడిచ్చారని మీరు చెప్తా ఉన్నారు మీరు నాతో పేకాట ఆడిద్దామని మాట్లాడిన మాటలు వాస్తవా కాదా మీరు నాకు ఫోన్ చేసి పేకాట ఆడిద్దామంటే వద్దు మేడం ప్యాకాట్ ఆడచ్చు ఇది మన ఇల్లీగల్ యాక్టివిటీస్ అని చెప్తే వాళ్ళు ఆడిస్తున్నారు వీళ్ళు ఆడిస్తున్నారు లక్షల లక్షల డబ్బులు వస్తాయని మీరు డబ్బులు ఆశలో పడి డబ్బులు సంపాదించుకునేటువంటి విధానంలో అనేకమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ మీరు చేస్తూ మీరు జగన్ అన్న ఆశయాలను కూడా పక్కన పెట్టినటువంటి మాట వాస్తవా కాదా మేము జగన్ అన్న ఆశయాల కోసం మేము పనిచేస్తుంటే వాటిని కూడా మీరు మమ్ములను కూడా తప్పుదోవ పట్టించాలని చూసిన మాట వాస్తవా కాదా మీరు ఈ ఆడియోలో ప్యాకాట్ విషయం నాతో మాట్లాడిన మాట వాస్తవం అని చెప్పి నేను నా విడల సాక్షిగా ప్రమాణం చేస్తాను ఈ ఆడియో మాట్లాడిందా మీరా కాదా మీకు ముగ్గురు బిడలు ఉన్నారు ఆ బిడల సాక్షిగా మీరు ప్రమాణం చేయమని చెప్పి నేను ఫైల్ తెప్పించుకొని చూస్తాను అన్నాడంట ఫైవ్ పర్సెంట్ మెయింటెనెన్స్ అదంట అయితే మన దగ్గర నుంచి మీ పాపట్లో వాళ్ళు ఉన్నారు చూస్తావా ఫిష్ పాపొస్తారు వీళ్ళు యాక్చువల్లీ మనము స్టాండ్ ఇవన్నీ మా వల్ల కాదండి మేడం సారీ తీసుకుందా గ్రావెల్ మేడం మా దగ్గర గ్రావెల్ బిజినెస్ మా వల్ల కాదు కానీ మా దగ్గర కొన్ని పార్టీస్ ఉన్నాయి వీళ్ళు ప్లే కార్డ్స్ ఆడతారంట పే కార్జ్ చేస్తారంట లో మాకు ప్లేస్ చూపిస్తే మేము ఆడుకుంటాము మీకు మెయింటెనెన్స్ పర్సంటేజ్ మీకు మీకు ఇస్తామని అన్నాడు అయితే నేను శివరాం రెడ్డిని అడిగా ఏంది వీళ్ళు ఆడుతున్నారంటే అవి నా తోటలు అవన్నీ ఉన్నాయి కదా మేడం ఒకవేళ ఆడుకోవచ్చు నో ప్రాబ్లమ్ నేను దగ్గరుండి ఆడిస్తాను ఈయన అంటున్నాడు మరి ఇది ఎంత వరకు మంచిదో లేదో నాకు తెలియదు అవి లేదు మేడం మనకు ఎందుకు తలనొప్పిలో తొలనొప్పి చూడండి ఇంట్రెస్ట్ అలాగా అది ఈయన అంటాడు ఏ తోటల్లో పోయి ఆడుకోవచ్చు మేడం నో ప్రాబ్లం అట్లా ఆడుకుంటూనే ఉంటారు ఈ మోదుగల వీళ్ళందరూ క్లబ్స్ మెయింటైన్ చేశారంట క్లబ్స్ అంటే అది ఓకే క్లబ్స్ మెయింటైన్ చేయొచ్చు అదే దాని అయితే ఆ విషయంలో అయితే నాకైతే అంటే ఐడియా లేదు మేడం మరి ఎవరైనా ఐడియా ఉంటే శివరామ్ రెడ్డి గారు శివరామ్ రెడ్డి గారు అయితే నో ప్రాబ్లం ఇట్లా డబ్బులు చాలా వస్తుంది లక్షలు లక్షలు పోతుంటాయి వస్తుంటాయి ఇట్లా పిచ్చిలు అందరికి ఇట్లా ఆడుతూనే ఉంటారు మన అమ్మినాబాద్ ఇంటర్నెట్ లో టోటల్ ఉన్నాయంట ఉన్నాయి మేడం శివరామ్ రెడ్డి గారు అట్లా కార్ వెళ్ళి వీళ్ళు ఆడుకుంటారు అది కామన్ ఎస్ఐ మెయిన్ అని చెప్పి సరిపోతానట్లు అంటున్నాడు మరి నేను అదే అది ఏం చేయాలని అడుగుదామని ఫోన్ చేస్తాను